సరిలేరు నీకెవ్వరు అని విన్నర్‌నైతే అనౌన్స్ చేయడం జరిగింది. ఇద్దరిలో టెన్షన్ అయితే చాలా మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక నాగార్జున ఒకసారి తనుజ చేయి పైకెత్తి, ఒకసారి కళ్యాణ్ చేతి పైకెత్తి వాళ్ళిద్దరైతే కళ్ళు తెరవడానికి చాలా భయపడుతూ ఉన్నారనమాట. మొత్తానికి ఇన్ని రోజులు కష్టపడిన వాళ్ళకి అయితే ఫలితం దక్కబోతుందని చెప్పుకోవచ్చు. అయితే లాస్ట్‌కి అయితే భలే ట్విస్ట్, ట్విస్ట్ అని ఏం లేదు, అందరూ అనుకున్నదే ముందుగానే. సో మొత్తానికైతే కళ్యాణ్ పడాల is the winner అయినట్లుగానైతే ఇప్పుడే లైవ్‌లో ఎండ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు అనమాట. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే డిమాన్ వచ్చేసి థర్డ్ ప్లేస్లో ఉండి సూట్ కేస్ అయితే తీసుకున్నాడు అనమాట, ఫిఫ్టీన్ ల్యాక్స్. ఇక మొత్తానికైతే కళ్యాణ్ పడాల ఊర్లో సంబరాలు అంటాయని చెప్పుకోవచ్చు. వాళ్ళ ఊర్లోనైతే కళ్యాణ్ పడాలను మెచ్చుకుంటున్నట్లు తెలుస్తుంది, వార్తలు వస్తున్నాయి. అలాగే వాళ్ళ ఊర్లో కూడా కళ్యాణ్ గురించి చాలా మంచిగా చెప్పుకుంటున్నారు, మా ఊరికి మంచి పేరు తెచ్చాడు కళ్యాణ్ అని. ఇక నాగార్జున గారి ఆశీస్సులు అయితే తీసుకొని ట్రోఫీ అయితే పట్టుకోవడం జరుగుతుంది. ఇక రన్నర్ అప్గా మాత్రం తనుజ మిగిలిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక నాగార్జున గారు అయితే తనుజకి హగ్ ఇచ్చాడు. ఇక ట్రోఫీ అయితే కళ్యాణ్ చేతిలో పెట్టేశాడని చెప్పుకోవచ్చు. వావ్! కామనర్ కోటాలో వచ్చి ఇలా ఫినాలే వరకు ఉండి ట్రోఫీ ఎత్తుకోవడం చాలా గర్వకారంగా ఉంది. అందులో సైనికుడు, జై సైనిక.